అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో numerologist Sistla Jayashankar గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
ప్రజెంట్ జనరేషన్ చూసుకున్నట్లయితే మొబైల్ నెంబర్స్ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటారు. తొమ్మిదిలు ఎక్కువ ఉండాలని, సున్నాలు ఎక్కువగా ఉండాలని చెప్పి పర్టికులర్గా వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. చాలామంది ఇక బ్యాంక్ అకౌంట్ విషయానికి వస్తే మాత్రం అంత పర్టికులర్గా ఉండరు. బ్యాంక్ వాళ్ళు ఏ నెంబర్ ఇస్తే నీట్గా నచ్చిన బ్యాంకులో అది తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. నిజంగా మరి మనీ ఫ్లో పెరగడానికి పర్టికులర్గా పలా ఇదే బ్యాంక్ అకౌంట్ ఉండాలి అని ఉంటుందా? అసలు మన మనీ ఫ్లోకి బ్యాంక్ అకౌంట్కి ఏదైనా రిలేషన్ ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఖచ్చితంగా మన మనీ ఫ్లోకి, మన అకౌంట్లో ధనం నిల్వ ఉండడానికి తప్పనిసరిగా ప్రభావం చూపిస్తుంది. దాన్ని అయితే మా బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఏంటంటే నార్మల్ అకౌంట్స్ ఓపెన్ చేస్తే బ్యాంక్ బై డిఫాల్ట్ కంప్యూటర్ ద్వారా వచ్చిన, మనం అప్లై చేసినప్పుడు, మన అప్లికేషన్ ఎంటర్ చేసినప్పుడు వచ్చిన బై డిఫాల్ట్ నెంబర్ వస్తూ ఉంటుంది. బట్ చూసుకొని దానికి ఏదన్నా అవకాశం ఉంటే కొన్ని కొన్ని ప్రయారిటీ బ్యాంకింగ్, కొన్ని ప్రీమియం బ్యాంకింగ్ ఉంటాయి,
సో వాళ్ళు మన చాయిస్ బట్టి వాళ్ళు ఇస్తారు,
ప్యాకేజెస్ ఉంటాయి. అంటే ఆల్రెడీ ఉన్న నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని మనం చూస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటివి చేసుకుంటే కనుక నంబరు మనకి కలిసి వచ్చే విధంగా మన lucky number ప్రకారం కనుక బ్యాంక్ నెంబర్ ఉన్నట్టయితే ఆ బ్యాంకులో ట్రాన్సాక్షన్స్ బాగుంటాయి, ఆ బ్యాంకులో ఎప్పుడు కూడా చెక్ బౌన్సెస్ అవ్వవు, ఆ బ్యాంకులో ఎప్పుడు కూడా జీరో బ్యాలెన్స్ అనేది రాదు. డబ్బులు అయిపోతున్నాయంటే డబ్బులు పడుతూనే ఉంటాయి. సో ఇది ఖచ్చితంగా నేను రీసెర్చ్ చేసి చెప్తున్న అంశం. చక్కగా మనకి అనుకూలమైన నెంబర్లో బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ వ్యతిరేకమైన నెంబర్ ఏదన్నా ఉంటే కనుక దాంట్లో ఆపరేషన్స్ ఆపేసి పక్కన పెట్టేయడం మంచిది. దాంట్లో కనుక ఆపరేషన్ చేస్తూ ఉంటే వ్యతిరేకమైన ఫలితాలే ఎక్కువ వస్తాయి. కొన్ని కొన్ని అకౌంట్లలో నేను చూశాను, బ్యాంకులో బ్యాలెన్స్ ఉన్నా కూడా చెక్ బౌన్స్లు అయిన సందర్భాలు ఉన్నాయి, ఏదో ఒక రీజన్తో, ఏదో టెక్నికల్ రీజన్, అది మనకు తెలీదు.
ఉన్నా కూడా ఓకే ఓకే మనం just bank issue, server issue అనుకుంటూ ఉంటాం.
ఏ ఇది ఏదన్నా కానివ్వండి అక్కడ, బట్ ఏంటి ఎప్పుడైతే టక్ మన చెక్ బౌన్స్ అయిందో ఈ బ్యాంక్ ఛార్జెస్ పడతాయి, ఆ బ్యాంక్ ఛార్జెస్ పడతాయి, ప్లస్ మీ సిబిల్ రేటింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
అవును.
కనుక అకౌంట్ నెంబర్స్ అనేది జాగ్రత్తగా మన లక్కీ నెంబర్స్లో చూసుకొని చేసుకోవడం అనేది చాలా అత్యంత, అంటే మామూలు సాధారణమైన ఎస్బీ అకౌంట్లు, చిన్న చిన్న అకౌంట్లు వాటి మీద పెద్ద ప్రభావం కనపడదు. కానీ ఎక్కడైతే మీరు లక్షల్లో కోట్లల్లో వ్యాపారాలు చేస్తుంటారో, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కానివ్వండి, లేదా పెద్ద పెద్ద సినీ స్టార్స్ కానివ్వండి, లేదా పెద్ద పెద్ద అంటే కోట్లల్లో టర్న్ ఓవర్ చేసే వాళ్ళు ఆటోమేటిక్గా ప్రయారిటీ బ్యాంకింగ్కి నెంబర్ని చూస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఉన్నప్పుడు దాన్ని తెలిసి చూసి చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఈ బ్యాంక్ అకౌంట్స్ విషయానికి వస్తే మొత్తం టోటల్ నెంబర్ ఒకటి ఉంటుంది, డిస్ప్లేలో ఉండే నెంబర్ ఒకటి ఉంటుంది. చివరి చివరి నాలుగు నెంబర్లు మూడు నెంబర్లు డిస్ప్లేలో ఉంటాయి.
అవును అవును
సో ఇవి కూడా చూసుకోవాలి, ఏది ఎక్కువగా ప్రాచుర్యంలోకి వస్తుందో అది కూడా చూసుకోవాలి. మొత్తం టోటల్ నెంబర్ ఎంత ఉంది, మీకు చెక్ బుక్ల మీద బ్యాంక్ అకౌంట్లో మీకు ఫోన్లో వచ్చే లాస్ట్ నాలుగు ఫోర్ డిజిట్స్ ఏంటి అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బ్యాంక్ అకౌంట్లో కాదు, క్రెడిట్ కార్డ్స్ కూడా ఈ నెంబర్స్ పనిచేస్తాయి.
అవును
క్రెడిట్ కార్డ్స్లో ఉండే పదహారు అంకెలు మొత్తం క్రెడిట్ కార్డులో నాలుగు నాలుగులు పదహారు నెంబర్లు ఉంటాయి.
అవును
ఈ పదహారు నెంబర్లలో లాస్ట్ ఫోర్ డిజిట్సే డిస్ప్లే చేస్తుంటారు.
అవును
ఈ క్రెడిట్ కార్డు నెంబర్ కనుక వ్యతిరేకమైనది వస్తే జన్మలో అప్పు తీరదు, వడ్డీలు కడుతూనే ఉండాలి. లేదా మీరు కట్టకపోతే బై డిఫాల్ట్ అవుతే వాళ్ళు డ్యూ డేట్ అయిపోగానే మీ ఇంటికి వచ్చి పొద్దున్నే కూర్చుంటారు.
అవును.
సో ఇలాంటి నెంబర్స్ గేమ్ అనేది ఈ నెంబర్ గేమ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మన లక్కీ నెంబరు మనకు ఫేవరబుల్ నెంబర్లో చూసుకోవాలి.
గురుగారు, ఇక్కడ గేమ్ అంతా కూడా లక్కీ నెంబర్ చుట్టే తిరుగుతుంది కదా, ఒక మనిషి తన లక్కీ నెంబర్ ఏంటి అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటారు అసలు?
ప్రాథమికంగా మీ లక్కీ నెంబర్ ఏంటంటే మీరు పుట్టిన తేదీ మీ లక్కీ నెంబర్ ఫిక్స్ అయిపోవచ్చు.
ఫిక్స్ అయిపోవచ్చా?
కానీ దాని దాని ఒక్కటే సరిపోదు. మీ మీ బర్త్ నెంబరు, పుట్టిన నెంబర్ ఏంటి, మళ్ళీ మీరు మంత్ ఏ మంత్లో పుట్టారు, మళ్ళీ ఆ రెండు కలిపితే వచ్చే నెంబర్ ఒకటి ఉంటుంది, మళ్ళీ ఏ ఇయర్లో పుట్టారు ఆ రెండు కలిపితే వచ్చే నెంబర్ ఒకటి ఉంటుంది. ఏంటి ఇలా డిఫరెంట్ పారామీటర్స్లో చూసుకోవాలన్నమాట.
ఓకే.
దేనికి సంబంధించి ఏది చూసుకోవాలనేది ఇంపార్టెంట్. వీటన్నిటికన్నా ముఖ్యమైనది పేరులో ఉండే నెంబర్. పేరులో ఉండే నెంబర్ బాగుండాలి. పేరులో కనుక రాంగ్ నెంబర్ ఉంటే ఇవన్నీ బాగున్నా కూడా ఉపయోగం లేదు. సో పేరు ముందు సరి చేసుకుంటే అక్కడి నుంచి వచ్చే అదృష్టం ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్స్లో కానివ్వండి, అప్పుడు అన్ని నెంబర్లు పనిచేస్తాయి. మనం లక్కీ నెంబర్లో మన పేరు ఉంటే అన్నీ పనిచేస్తాయి. మన లక్కీ నెంబర్లో కారు తీసుకున్నా, లక్కీ నెంబర్లో ఇల్లు తీసుకున్నా, మన ప్రాపర్టీ నెంబర్ కానీ, మన ప్లాట్ నెంబర్ కానీ, మన ఫ్లాట్ నెంబర్ కానీ లక్కీ నెంబర్లో పెట్టుకోవడం ద్వారా మనకు ఉపయోగం. అర్థమైందా? అందుకని ఇప్పుడు కొన్ని కొంతమంది క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి. ఆ క్రెడిట్ కార్డ్స్లో వచ్చే ట్రాన్సాక్షన్స్ నానా బాధలు పడి వడ్డీల మీద వడ్డీలు పడి చక్ర వడ్డీలు పడి ఎవ్రీ మంత్ లక్ష రూప లక్ష రూపాయలు వాడితే అది చివరికి నాలుగు లక్షలు ఐదు లక్షలు అయిపోయి ఎవ్రీ మంత్ దానికి మినిమం డ్యూ అమౌంట్ కట్టుకుంటూ వచ్చి ఎన్నేళ్ళు కట్టినా ఆ మినిమం డ్యూ అమౌంట్ తరక్క, ఎందుకంటే అది వడ్డీకే పోతాయి.
అవును. ఒక కార్డులో డబ్బులు తీసి ఇంకో కార్డులో. అవును అవును
సో క్రెడిట్ కార్డు వడ్డీ అనేది చాలా దారుణంగా ఉంటుంది.
అవును.
వాడేటప్పుడు చాలా ఈజీగా బాగుంటుంది, కానీ కట్టేటప్పుడు చాలా భారంగా ఉంటుంది.
హ్మ్.
వాడినప్పుడు సుఖపడినంత ఆనందంగా ఉంటుంది, బట్ కట్టేటప్పుడు ప్రసవ వేదన ఉంటుంది. అర్థమైందా? అందుకని ఈ నెంబర్స్ అనేది ప్రతి ఒక్క మన జీవితంలో ప్రతి ఒక్క విభాగంలో కూడా ప్రభావం చూపిస్తాయి. వాటిని సరైనదిగా చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది.
హ్మ్.
దేన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, ఏ ఒక్కటి దాన్నో పట్టుకుని వెళ్ళకూడదు. జ్యోతిషాన్ని నమ్మేవాళ్ళు నేను జ్యోతిషాన్ని నమ్ముతాను ఇంకేమీ నమ్మను, వాస్తుని నమ్మేవాళ్ళు ఓన్లీ నేను వాస్తుని నమ్ముతాను ఇంకేమీ నమ్మను, లేదా రత్నాల వ్యాపారం ఓన్లీ రత్నాలు, ఈ రత్నం పెట్టుకుంటే మీ జాతకం మారిపోతుందని చెప్తాడు, లేదా రుద్రాక్షలు అమ్మే ఆయన రుద్రాక్ష వేసుకోండి మీ జీవితం మారిపోతుందని చెప్తాడు.
హ్మ్.
రుద్రాక్ష మంచిదే, పరమేశ్వరుడు రుద్రాక్ష అంటే రుద్రుడి యొక్క కన్నుల నుంచి జాలువారిన కన్నీటి బిందువుల్లోంచి పుట్టింది రుద్రాక్ష, మంచిదే, ఈశ్వర స్వరూపం, రుద్రస్వరూపం కాదని కాదు, కానీ రుద్రాక్షతోనే జీవితం ఉందనుకోవడం తప్పు.
హ్మ్. అవునవును.
అందుకని ఏదైనా సరే దేని ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది.
హ్మ్. శాస్త్రం సంఖ్యా జ్యోతిష శాస్త్రం అలాగే సంఖ్యాశాస్త్రం కూడా అలాగే. ఇదే మనం రాసుకున్నది కాదు.
సో ఈ దేని ప్రాధాన్యత దానికి ఉంటుంది, దానికి ఇచ్చి దాన్ని మనం చూసుకొని దాన్ని అనుకూలంగా చేసుకొని ముందుకెళ్ళడం ద్వారా ప్రతి ఒక్క విభాగంలోనూ మనకు సత్ఫలితాలను వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ!
ఒక కార్ నెంబర్ సరిగ్గా చూసుకొని మనం చేసుకున్నాం అనుకోండి, యాక్సిడెంట్లు అవ్వకుండా ఉంటాయి.
హ్మ్.
అలాగే పేర్లు, అలాగే ఇంటి నెంబర్లు, మొబైల్ నెంబర్స్ ఏవైనా సరే.
హ్మ్.
అంతేగాని మీరు ఈ నెంబర్ చేతి మీద రాసేసుకోండి మీకు తెల్లారేసరికి కోట్లు కురుస్తాయి, ఇలా ఇవన్నీ కొన్ని మేనిఫెస్టేషన్స్ ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు, ఇవన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే ఎగ్జాంపుల్కి ఆరో నెంబర్ అంటే శుక్రుడు, శుక్రుడు అంటే భోగభాగ్యాలను ఇచ్చేవాడు.
అవును.
మూడు ఆర్ల నెంబర్ రాసుకుంటే నీకు అదృష్టం తన్నుకొచ్చేస్తుంది అంటారు
మూడు రెట్ల అదృష్టం అంటారు. ఆ!
అన్ అంటారు.
హ్మ్.
సో మూడు ఆర్లు పద్దెనిమిదో నెంబర్, పద్దెనిమిదో నెంబర్ని యాక్సిడెంటల్ నెంబర్ అంటారు.
హ్మ్.
ఉన్నవి కూడా ఊడిపోతాయి అది వేసుకుంటే, ఉన్నవి కూడా ఊడిపోతాయి.
ఓకే.
అందుకని తెలుసుకొని జాగ్రత్తగా చేసుకొని జాగ్రత్తగా చూసుకొని చేసుకోవడం ద్వారా దుష్ఫలితాల బారిన పడకుండా ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు నేను ఎందుకు ఈ టాపిక్ ఇవన్నీ చెప్తున్నానంటే దుష్ఫలితాల బారిన పడకుండా ఉండడానికి ఏమాత్రం ఏ ఒక్క వ్యక్తికి అర్థమైనా కూడా మనకి మన ప్రయత్నం సఫలీకృతమైనట్టు.
అవును. క్రెడిట్ కార్డుల గురించి, బ్యాంక్ అకౌంట్ గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.